పెద్దలందరికీ నమస్కారం. ప్రధానంగా మన బహుజనవాదాన్ని కాన్షీరామ్తోనే మొదలైంది. 1993లో ఆయన ప్రచారం చేసినప్పుడు ఉత్తరాయకుడు ఔత్తరాయకుడు ఒకరు భారతదేశమంతా తిరిగి బహుజనవాదాన్ని ఆయన ప్రచారం చేస్తూ రాజ్యాధికారానికి దగ్గరగా వెళ్ళాలని చూస్తున్నారని ఒక నవల రాశారు. ఆ నవలలో మరి నవల రచయిత్రి సంబంధించిన నవలలో నాయకురాలు ఎవరు అని అంటే మరి మన మాయావతినే పెట్టారు. అంతటి అది రాను రాను ఏమైంది అనేది మనకు తెలిసినటువంటి విషయం. కానీ ఆ రోజు ఎన్టీ రామారావు లాంటి వాళ్ళు కూడా భయపడ్డారు. మనకు పరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెడితే దానికి సంబంధించిన వార్తలన్నీ వెళుతూ ఉంటే శంకర్ గౌడ్ వీళ్ళంతా కూడా ఆ రోజుల్లో మంచి ఆర్గనైజేషన్ చేస్తున్న కాలంలో ఎన్టీ రామారావు పిలిచి 30 సీట్లు ఇస్తానంటే మాకు వద్దన్నారు వీళ్ళంతా. అదంతా చరిత్ర అనుకోండి. అయితే నేనేమంటున్నానంటే ఆ దాన్ని పురస్కరించుకొని ఎర్రకోట మీద నీలి జెండా అని రాశాను. అది ఎంత గొప్పగా రిసీవ్ చేసుకున్నారు అంటే ఈ అటు ఎర్రకోట ఇటు నీలి జెండా మధ్యన ఉన్నదంతా దళితు, ఎంత బాగానే ఉంది. అలానే కాదు, ఒకసారి యూనివర్సిటీలలో ఈ బహుజనులేంది, బీసీలేంది, అది ఇది అని అంటే దాన్ని మనం అరికట్టడానికి ఒక నినాదంగా నేను దళిత కవిత అని ఒకటి వేశాను. అది ప్రభంజన్ కూడా అసలు ఆ చిత్రీకరణ చేసినటువంటి అతను కూడా ప్రభంజన్ నేను కలిసిపోతే ప్రభంజన్ బొమ్మ వేశాడు. అది ఉస్మానియా యూనివర్సిటీ మీద డప్పు కొట్టేటువంటి ఒక చిత్రం అది. దాని తర్వాత బాగా పుంజుకుంది. మరి ఆ తర్వాత వచ్చిన దరకమే ఐక్య వేదిక సభలు కూడా చాలా బాగా జరిగాయి. కోదాడలో అది నిజంగా నేషనల్ ఒక సభలాగా జరిగింది. దాంతో ఉద్యమం అంతా పాకింది. ఇది ఎక్కడిది అని అంటే మహారాష్ట్ర నుంచి వచ్చింది అనేది చాలామంది అంటారు. మన దగ్గర కూడా సహజంగా ఉంది. దానికి అవకాశం ఉంటే మన వాళ్ళు కూడా రెచ్చిపోతారు. కాబట్టి ఆత్మనేయంగా అంటే తమకు తామే ఏమిటి అనే దాని మీద రాయడంలో దరకమే ఐక్యవేదిక ఒక చిన్న సహాయం చేసింది. మనమంతా కూడా మన దానికి సంబంధించినట్టు మన చరిత్రలే రాసుకోవాలి. దానితో ఎంత గొప్పగా వచ్చినాయి అని అంటే ఒక సంకలనమే వేశాను నేను. అది ఇప్పుడు చారిత్రాత్మకం. ఎవరైనా దళిత సాహిత్యానికి సంబంధించి కానీ దళితవాదానికి సంబంధించి రీసెర్చ్ చేయాలి అని అంటే ఆ పుస్తకం లేకుండా ఎవరూ చేయరు. అలాగే నన్ను సంప్రదించకుండా యూనివర్సిటీలలో పరిశోధన జరగదు. ఇలాంటివన్నీ ఒక మైలురాళ్ళలాగా నాటి వచ్చాం. తర్వాత ఏమైనా పోయిందంటే ఏమీ లేదు. కానీ రాను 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 తెలంగాణ మూమెంట్ బాగా అయిన తర్వాతనే కాస్త ఈ చిన్న చిన్న అంటే దళితం కానీ లేదా దండోర కానీ తర్వాత ఇంకేమైనా కానీ ఇవన్నీ ఒకటై తెలంగాణ కోసం పోరాడాయి.
మరి 69లో ఏంటంటే ప్రత్యేక తెలంగాణ అని నినాదం ఎప్పటి నుంచి అంటే 68 నుంచి. పుంజుకున్నది ఎప్పుడంటే 69 ఏప్రిల్ నుంచి నవంబరు 25 వరకు మాత్రమే. అయితే 365 మంది చనిపోవడం, ఎంతో మంది జైలు పాలు కావడం, తర్వాత అలాగనే కొన్ని ఏంటంటే అరెస్ట్ చేయడంలో పీడీ చట్టం కింద, తర్వాత కొంత మనకు ఈ పోలీసు వాళ్ళు కేసులు పెట్టి చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి. నాదేంటంటే ఆ రోజులలో మరి ప్రత్యేక తెలంగాణ గురించి 8 పాటలు రాశాం. ఆ రాసినటువంటి అది ఉద్యమం అన్నట్టు. ఆ తర్వాత దరకమే ఐక్యవేదిక వచ్చినాక తర్వాత ఈ దళిత ఉద్యమానికి సంబంధించిన ఎన్నో పాటలు రాశాం. కాబట్టి మనం అనేది ఏంటంటే ఎప్పటికప్పుడు మనం పునరుద్ధరించుకుంటూ మనకు ఈ రాజ్యాధికారానికి దగ్గరగా వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. మహనీయుడు మాన్యశ్రీ మరి ఆయన చేసినటువంటి ఒక మేలు ఏమిటంటే మొత్తం భారతదేశాన్ని అంతా మేల్కొల్పారు. కాబట్టి ఆయనను తలుచుకోకుండా మనం ఏమి చేయలేము. ఒకటి ఆయన జయంతి నాడు చేయడం అంటే చాలా గొప్ప విషయం ఇది. మనందరం ఇక్కడ కలుసుకోవడం కూడా నాకు మిమ్మల్ని కలుసుకునే భాగ్యం కలిగిందని నేను అనుకుంటాను. ఈ విధంగా ఉంది. అయితే ఈ మధ్యన రాజకీయాలన్నీ ఎలా పోతున్నాయి, ఏం పోతున్నాయి అంతా కూడా నేను వాట్సాప్లో చూస్తూ ఉండేవాడిని. అప్పుడప్పుడు సభలకు వెళ్ళేవాడిని. అయితే అక్కడ జరిగేదంతా ఒక వైపున ఉంటే అక్కడి నుంచి వచ్చిన తర్వాత మన వాళ్ళంతా వేరే మార్గాలను ఎన్నుకుంటూ ఉన్నారు. అది మనకు నచ్చకుండా ఉంది. రెండవది ఏంటంటే ఎవరైనా కూడా సిన్సియర్గా ఉండవలసినటువంటి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన మనకు ఎంతో గొప్పవాళ్ళు మనకు రాజ్యాధికారాన్ని దగ్గరగా వెళ్ళడానికి సిద్ధాంతీకరించిన ఆ సిద్ధాంతాలు కూడా ఉన్నాయి. కానీ మనం అవి చేయడం లేదు. కాబట్టి నాకేమనిపించేదనంటే ఢిల్లీలో ప్రభంజన్ ఉన్నప్పుడు అక్కడ అదే మా చర్చ, ఏమి చేద్దాం ఎలా చేద్దాం అనేది. ఇక్కడికి వచ్చినాక కూడా ఆయన అదే భుజాన వేసుకొని పోతూ ఉన్నారు. విచిత్రం ఏమిటంటే దరకమే ఐక్యవేదిక తరపున ఈ ప్రభంజన్ పెళ్లి నేను చేశాను అధ్యక్షునిగా. కాబట్టి అది మనకు ఒక ఆనాటి సమాజంలో ఒక గొప్ప మేలుకొలుపులాగా ఉండి, ఆ తర్వాత ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లో నేను ఉభయ రాష్ట్రాలలో 8 పెళ్ళిళ్ళు చేశాను. ఇంతేనా అంటే నా కొడుకుది కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేశాను నేను. కాబట్టి ఒక సిన్సియారిటీ లేదా సిద్ధాంతాలు అనేటువంటి మనం ఏర్పరచుకున్నప్పుడు వాటికి తాకట్టు పెట్టుకోవాలి మన జీవితాలన్నీ కూడా. కాబట్టి మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో నిజంగా రాజ్యాధికారానికి దగ్గరగా రావాలనంటే ఇప్పుడు ఇందులో ఒక మనం నినాదాన్ని కాదు, ఇది ఏం కాదు, ఒక సూచన మాత్రంగా రాశాము. దీన్ని రేపు రాజకీయ పార్టీగా చేసుకోవడానికి అవకాశం ఉంటే మనం ఉండేటువంటి బీసీ బహుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి అంకిత భావంతో మనం ముందుకు వచ్చి వాళ్ళు ఏర్పడితే దానికి సంబంధించినటువంటి ఒక పార్టీ రిజిస్ట్రేషన్ చేయాలనే ఆలోచనే ఉంది. నిజంగా మనకు మొన్నటి ఎన్నికలకు ముందే నేను ప్రభంజన్ ఒక పార్టీ పెడదామని అనుకుంటే ఇందులో బీసీలు చాలామంది వేరువేరుగా వెళ్ళారు. బీసీ నినాదం బాగా వచ్చింది. మనం ఎంతమంది ఉన్నామో మనమే ఓట్లు వేసుకుంటే మనం గెలుద్దామని. ఏమైంది అది? నిజంగా అక్కడ ఉండబడే అంటే ఆనాడు వచ్చినటువంటి ఆ ఎన్నికల్లో అసలు వరదలో కొట్టుకుపోయినట్లుగా కొట్టుకుపోయినాయి మన భావాలన్నీ. కాబట్టి మనం ఏంటంటే ఒక కాంక్రీట్గా ఒక ఉద్యమాన్ని తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. అసలు నిజానికి తెలంగాణ ఉద్యమానికి బాసటగా నిలిచిన యూనివర్సిటీలే, మీరు చూడండి. కాబట్టి అలాగనే యూనివర్సిటీల మేధావులంతా కూడా మళ్ళీ కింది వర్గాల వారిని చైతన్యం చేయడానికి ఈ మీటింగ్లు పెట్టడం, అది చేయడం, అదంతా కూడా అది వచ్చింది. అయినా కూడా ప్రజల్లో తెలంగాణ ఉంది. అలాగనే ఇప్పుడు దళితులకు రాజ్యాధికారం రావాలనేటువంటి ఒక సోయి ఉండాలి. అది ఉంటే తప్ప ఏదైనా చేయగలం. ఎన్నండి ఉద్యమాలలో మీరు వంట వార్పు చూడండి, ఇంకేమైనా చూడండి, ఏదైనా చేయండి, అంత ఉద్యమం మళ్ళీ వస్తుందా? కాబట్టి వచ్చిన తర్వాత మరి ఆ దాన్ని ఆక్రమించుకున్న గొప్ప మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ కూడా 5 సంవత్సరాలు వెళ్తారేమన్న భయంగా 7 ఏళ్ల పాలన పాతరేయడానికి ఉద్యమం అని రాశాను. ఈ ఒక్కడి వల్లే తెలంగాణ రాలేదని రాశాను. ఈ తెలంగాణ సంపద మీ ఒక్క సొత్తు కాదు, మీ జాతి సొత్తు కాదు. జాతి అంటే మీకు తెలిసిపోతుంది, మీ జాతి సొత్తు కాదన్న. ఎమ్మెల్యేలుగా వాళ్ళే, ఎమ్మెల్సీలు వాళ్ళే, వీసీలు వారే, ఏదైనా వాళ్ళేనా? అంటే ఈ రాజ్యం ఏమి కావాలో, పోరాటం చేసిన వాళ్ళు ఏం కావాలి? 69లో పోరాటం చేసింది తెలంగాణ కోసం ఉంటే తెలంగాణ కోసం నేనేమన్నా అడిగానా? కానీ తెలంగాణకు ఉండబడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సీట్లు ఇచ్చారా? నాకు కాకుండా కూడా చాలామంది అడుగుతారు. ఇప్పటికీ ఇంకా 69 ఉద్యమానికి సంబంధించి ఉన్నారు. నేనేంటంటే 69 ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వారిని ప్రోగు చేయడానికి 2013లో నేను ఒక సంఘం పెట్టాను. అది ఇంగ్లీష్లో ఉంది, తెలంగాణ మూమెంట్ డెటరెన్స్ ఫోరం అని. సరే, అది బాగానే జరిగింది, బాగానే వచ్చింది. 3500 మంది మాకు సభ్యులు. అందులో నేను సేకరించినటువంటి సర్టిఫికెట్లు ఎన్ని ఉన్నాయనంటే స్వయంగా నేనే 385. ఆ తర్వాత పీడీ చట్టం కింద వచ్చినాయి, తర్వాత ఇంకొంతమంది వచ్చినాయి. అక్కడక్కడ మీటింగ్లు పెడితే వాళ్ళు తెచ్చి మేము ఉన్నామయ్యా అని వాళ్ళు ఇచ్చినాయి. ఇట్లా చాలా వచ్చాయి. వీటిని బట్టి మనం ఏం చేసామంటే ఒకసారి సీఎం గారు పిలిస్తే ఈ ఉద్యమకారులకు పెన్షన్స్ ఇవ్వవలసిందే. ఉత్తరాఖండ్లో ఇచ్చారు, జార్ఖండ్లో ఇచ్చారు. కాబట్టి ఇవి ఉన్నాయి నా దగ్గర, విశేషంగా వాళ్ళ యొక్క ఏవేవి ఇచ్చారో ఆ జీవోలు ఉన్నాయి అవి అని చూపించితే ఇవ్వాలని అనుకున్నాడు. 2016లో 100 మంది పేర్లు పెట్టి ఆ ఉద్యమకారులకు పెన్షన్స్ ఇవ్వాలని పెడితే కొంతమంది ఆబ్జెక్ట్ చేయడం వల్ల అది అటైపోయింది. ఆ తర్వాత 2018లో నేనే లాయర్గా కోర్టుకు తీసుకొచ్చి కాబట్టి ఇలా చేసుకుంటూ వచ్చాము. ఇప్పటికీ అలా సాగుతూనే ఉన్నాయి. ఎక్కడైనా ఏమైనా మనము దళితులం కాబట్టి, మనము బహుజనులం కాబట్టి బహుజనం సంబంధించినటువంటి వాటిల్లో ఇప్పుడు
Sir sir please disturb తర్వాత మాట్లాడు, తర్వాత మాట్లాడు, ప్లీజ్ don't.
అది పోనీ నేను చెప్తాను తర్వాత. అయితే ఇప్పుడు మన ప్రస్తుత కర్తవ్యం గురించి మాట్లాడాలి. నేనేదో జంప్ అయిపోతున్నాను. కానీ అప్పుడు ఏంటనంటే ఈ సిటీలో ఉన్న వాళ్ళు, తర్వాత ఇక్కడ హైదరాబాద్లో చేసినటువంటి వాళ్ళు, ఆ దానికి ఉన్నటువంటి ముఖ్యంగా రెడ్డి గారు వాళ్ళంతా కూడా ఏం చేశారంటే మాకేం తెలియకుండా 100 పెడుతున్నారు, ఆపండి అన్నారు, ఆగింది. సరేలేండి, అదంతా ఒక కథ. కానీ అయితే ఇప్పుడు మన ప్రస్తుత కర్తవ్యం ఏమిటంటే బహుజనులు అంతా కూడా ఏకమైపోయి ఇప్పుడు మనకు ముందున్నటువంటి ఎలక్షన్ల నాటికి మనం ఒక తాటి మీద వచ్చి మనకు సంబంధించినటువంటి ఒక పార్టీని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అనేటువంటిది గుర్తించాము. దానికి సంబంధించి మీ పెద్దలను పిలిపించాము. మీరు కూడా మేము మీ సలహాలు చెబితే దానిని మేము ఏం చేయాలనే దాని మీద మేము పనిచేస్తాము. కాబట్టి మనం ఇన్ని సంఘాలు ఉన్నాయి కదా, లేకపోతే ఇన్ని పార్టీలు ఉన్నాయి కదా, మనం పార్టీ పెడితే ఏమవుతుంది అనేది కాదు. ఎవరికి వారు ఏది చేసినా కూడా ఆ తర్వాత మనకు ఒక సమయం వస్తే అందరు కలిసి కూడా చేసే అవకాశం ఉంటుంది. బీసీలకు ఈరోజు అన్ని పార్టీలు గుర్తించాయి. బీసీల కోసం నేను పోరాటం చేస్తానని మరి కవిత కూడా దిగింది. అంటే ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి విషయంలో మనం ఎందుకు దూరంగా వెళ్ళాలి? మన వాళ్ళను మనం ఒక తాటి మీదకి తీసుకువచ్చి మనం చేయలేమా? కాబట్టి మనం మేధావులు ఉన్నాము, తర్వాత ఇందులో పార్టీ కార్యకర్తలు ఉన్నారు, ఎక్కడి నుంచో ఎన్నో పార్టీల నుంచి వచ్చినటువంటి అనుభవజ్ఞులు ఉన్నారు. వీరందరూ కలిసి చేయేస్తే తప్పకుండా ఒక పార్టీ నిర్మాణం జరుగుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. ఆ సలహాలు మీరు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంటుంది. అలాగనే చర్చ కూడా చేయాలి. ఏమిటంటే పార్టీ పెడితే ఎలా పెట్టాలి, పార్టీ పెట్టిన తర్వాత ఎలా ఉండాలి, ఆ పార్టీని మనం ప్రజల్లోకి తీసుకుపోవడానికి ఏమి చేయాలి, ఇవన్నీ కూడా మనం చేయవలసి ఉంటుంది. మేమంటున్నాం సాహిత్యానికి సంబంధించిన సంఘం ఒకటి దరకమేక వేదిక పెడితేనే ఇప్పుడు ఈ హైదరాబాద్ నుంచి కాకినాడ వరకు మేము ఎంత గొప్ప ప్రచారం చేశాము, ఎన్ని చేశాము, అవన్నీ కూడా చేయవలసినటువంటి అవసరాన్ని గుర్తించే మేము చేయగలము, ఈ బహుజనులందరినీ ఏకం చేయగలమని నేను ప్రభంజన్ తర్వాత డాక్టర్ సార్ మేమంతా అనుకున్నాము. అందులో నరసింహారావు గారిని ఇప్పుడే చూస్తున్నాను, వీరికి ఇంతకుముందు వారి గురించి విన్నాను, సార్ గురించి కూడా బాగా తెలుసు. కాబట్టి ఈ యాక్టివిటీస్లంతా కూడా ఏదైనా చేయాలి. చేయకపోతే ఏమవుతుంది, చదువుకుంటారు అనుకోండి, చదువు అనేది ఉద్యోగం కోసమే కాదు కదా, ఆ దానికి సంబంధించిన జ్ఞానాన్ని మనం సంపాదించిన జ్ఞానాన్ని అందరికీ కూడా పంచాల్సిన అవసరం ఉంటుంది. దానికి వేరే వేదికలు ఉంటాయి. ఇప్పుడు ఇది ఏంటంటే ఇంతమంది ఉన్నామని మనకు లెక్క ఉంది, ఇన్ని పార్టీలు కూడా బీసీల మీద ఆధారపడి ఉంటున్నాయి. కానీ బీసీ నాయకులు ఏం చేస్తున్నారంటే అవతల ఉన్నటువంటి ఏ పార్టీలను ఆసరా చేసుకొని లేకపోతే వారికి సంబంధించినవి మేము చేస్తామనే దాని మీద ఎంపీలు తీసుకుంటున్నారు, ఎమ్మెల్సీలు తీసుకుంటున్నారు, ఏదో తీసుకుంటున్నారు. రాని వాళ్ళ సంగతి ఇంకా వేరే ఉన్నాయి. కానీ ఇవన్నీ మనకు ఆశ అవసరమే లేదు. ఎందుకంటే మీరు చూడండి, అంటే విద్య దాంట్లో మనకు విద్యార్థులు కూడా రాజ్యాధికారానికి సంబంధించి 9 నెలల్లో రాజ్యాన్ని స్థాపించిన దాఖలాలు ఉన్నాయి మన భారతదేశంలో. మనం కూడా ఇంకా మనకు 2.5 ఏళ్ళు ఉన్నది, ఇంకా 3.5 ఏళ్ళు ఉన్నది. దానికి ఇప్పటి నుంచే మనం పాదులు వేస్తే అప్పటి వరకు విస్తరించి గొప్ప వృక్షమైపోయి మనకు ఏదైనా కూడా రాజ్యాధికారానికి దగ్గరగా తీసుకుపోయే అవకాశం ఉంటుందేమో అని మేము అనుకున్నాం. మాది తప్పుడు అంచనా కాదా అనేటువంటి మీ మేధావులు తెలుసు. ఎవరైనా కూడా మీరు చూడండి, మీరు ఎవరైతే ఉన్నారో ఈ భావం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడు కలుస్తారనంటే ఈ పార్టీ అధికారానికి వచ్చినాడే కలుస్తారు. అది మాకు బాగా గుర్తుంది. అందుకని అప్పుడు మనం అంతా కలుస్తాం కాబట్టి ఒక పార్టీని రిజిస్ట్రేషన్ చేద్దాం. మొట్టమొదటి మేము అనుకున్నది ఏదో ఉన్నాము, కొంతమంది మీటింగ్ పెడితే అప్పుడు ఏమన్నారంటే వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద పార్టీలు ఉన్నాయి కదా, అందులో టీఆర్ఎస్ను ఢీకునేటువంటి పార్టీలు లేవు. ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నదంటే దానికే ఏదో అస్తిత్వానికి ఇప్పుడు అది ఆరాట పడుతుంది, కానీ అది కూడా రాదు. ఈ పార్టీలు వేరు వేరు ఉన్నా కూడా అవి కూడా రావు. నిజంగా ఎప్పుడు నాశనమైంది ఈ తెలంగాణ అంటే కమ్యూనిస్టుల ఉద్యమాలు పాతరేసినారు. వాళ్ళకు ఎమ్మెల్యేలు రాకపోవడం వల్ల చాలా మంది నిరసపోయినారు. కానీ మనం గనక కొత్త పార్టీ పెడితే తప్పకుండా మనం గెలుస్తాము, మన రాజ్యాధికారానికి దగ్గరగా వెళ్తాము. ఇంకోటి ఏంటంటే మనదే సంబంధించినటువంటి వాటిల్లో వీళ్ళంతా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి కూడా పని చేయొచ్చు, తప్పేమి లేదు. ఎందుకంటే భావాలు కలిసిన వాళ్ళంతా చేసే సమయం ఉంటుంది. నిజంగా మీరు చూడండి, పెరియారు రామస్వామి చేసినటువంటిది ఎంత గొప్ప అంటే, పెరియారు పురాణం అని నాకు మద్రాసులో ఒకరు బహుమతి ఇచ్చారు. ఎందుకంటే మేము తిరుగుతూ ఉంటాను యూనివర్సిటీలకు, అక్కడికిక్కడ సెమినార్లకు, చీఫ్ గెస్ట్ కానీ కీనోట్ అడ్రస్ కానీ ఇలా వెళ్తూ ఉంటాం. ఆయన ఇచ్చారు. నేను చూడగానే దాన్ని, అవు ఇది నాకు కొత్త ఏం కాదు, నేనే 10 ఏళ్ళు పాఠాలు చెప్పాను ఆయన గురించి. పక్కన ఉన్నటువంటి సంస్కృతం వాళ్ళంతా ఎంత విద్వేషం అంటే మీరు అర్థం చేసుకోండి. ఆమె నాకంటే జూనియర్. నేను నిజాం కాలేజీలో పనిచేసినప్పుడు ఆల్ డిపార్ట్మెంట్స్కు నేను హెడ్ను, ఎందుకంటే నేను సీనియర్ని కాబట్టి. ఆమె ఏమీ లేదు, ఆమె నాతో పాటుగా ఆమె ఈ ఆర్ట్స్ కాలేజీకి వచ్చిన తర్వాత ఆర్ట్స్ కాలేజీలో క్లాస్ రూమ్లు ఎట్లా ఉంటాయంటే ఇలా ఉంటే దీనికి ఎదురుగానే సంస్కృత కళాశాల డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ దాంట్లో హెడ్ ఆమెకి తెచ్చిపెట్టుకున్న హెడ్ కూడా కాదు ఏం కాదు. కాబట్టి ఆమెకి ఏంటనంటే పెరియార్ రామస్వామి గురించి చెబుతూ ఉంటే ఆ దాంట్లో కొన్ని సమస్యలు వస్తాయి. వీటిని అన్నిటి చేయండి అంటే ఇప్పుడు ఇటీవల ఒక చిన్న బిట్టు కూడా వచ్చిందని ఏంటంటే ఎవరో రీల్ చేశారు. దాంట్లో ఏంటంటే పెరియార్ రామస్వామి వెళుతూ ఉంటే ఒకటి చెప్పేస్తాడు, వేస్తుంటే ఒకటి వచ్చి తగిలితే కింద పడుతుంది. అప్పుడు అది కొత్త చెప్పు కదా, ఇది ఎవరికి ఉపయోగపడదా ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటాడు. అయినా ఈయన ఎక్కినటువంటి రిక్షా ముందుకు పోతూనే ఉంటుంది. కొంచెం దూరం అయిన తర్వాత ఆపు బాబు అంటాడు, ఏం లేదు వెనక్కి తిరిగమంటాడు. ఈ చెప్పు తీసుకునేటప్పుడు ఇంకో చెప్పు పడుతుంది. అప్పుడు అంటాడు ఇప్పుడు ఎవరికైనా ప్రయోజనం, ఎందుకంటే రెండు చెప్పులు వచ్చినాయి. మనం కూడా సమయం ఏమి ఇస్తుందంటే మనకు బహుమతిగా మనం ముందుకు పోయేటువంటి అవకాశాన్ని ఇస్తుంది. మీరు జ్ఞాపకం చేసుకోండి, నడిచే దారుల గమ్యం ఒక్కటే, నడిపేవాడికి అందరూ ఒక్కటే అనేటువంటి నినాదం వచ్చినాడు మనం అందరినీ కూడా ఏకం చేసుకోవచ్చు. ఇది మన సిద్ధాంతం కావాలి. కాన్షీరామ్ చేసింది ఏమిటండి? ఆయన మీరు సమాజం నుంచి వచ్చారు, సమాజం నుంచి ఎదిగినటువంటి వాళ్ళు సమాజానికి కాంట్రిబ్యూట్ చేయమన్నారు. అది గొప్ప విషయం. అది మనం ఏదో ఎవరెవరో చేయడం కాదు. నీ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉంటే ఎవరో ఒకరు నాకు ఫీజు కట్టండి అని, నాకు అది చేయండి అండి, నాకు హాస్టల్లో ఇది చేయండి అండి, ఆ సహాయపడటం కాదు. అది మన సమాజానికి తిరిగి ఇవ్వవలసినటువంటి ఆవశ్యకత ఉందనేటువంటి గుర్తించడమే చాలా గొప్పతనం. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మనకు ఇంతమంది ఉన్నప్పుడు మనకు ఆ రాజ్యాధికారం తప్పకుండా వస్తుంది. ఇటీవల ఐలయ్య గారు ఏదో పోస్ట్ వస్తే చాలా మంది నన్ను అడిగారు. ఎందుకంటే ఐలయ్య నాకంటే జూనియర్, మేము ఒకటే స్కూల్లో చదివాం. ఆయన 9వ తరగతికి వచ్చేవరకు ఆయన వేరైనాడు, మేము వేరైనా. కానీ అప్పటికే ఉద్యోగం వస్తే నేను 69 ఉద్యోగంలో పడిపోయినాను. ఆయన ఏదో చదువుకున్నాడు, చేశారు. ఇక్కడికి వచ్చినాక తర్వాత నేను ఇక్కడ లెక్చరర్గా ఉన్నప్పుడు ఆయన పొలిటికల్ డిపార్ట్మెంట్లో ఉన్నాడు. ఆయన నేను ఒకేసారి రీడర్గా అయినాం, తర్వాత ప్రొఫెసర్ లెవెల్. ఈ బంధంతో ఎవరు వచ్చినా అడుగుతారు. ఇప్పుడు ప్రపంచానికి ఏమన్నా వస్తే అడుగుతారు. తను నాకు గుర్తుంటే ఏమైంది మిత్రుడు ఏమైందని కూడా అడుగుతూ ఉంటారు. కానీ ఈ రోజు ఏమైందంటే ప్రభంజన్ పెట్టేటువంటి దానికి ఒక పార్టీ మీరు ఏర్పాటు చేయగలరా అనేటువంటిది నన్ను అడుగుతూ ఉన్నారు. ఎందుకు సాధ్యం కాదా? సాధ్యం కానిది ఏమిటి చెప్పండి? వాడు ఎన్టీ రామారావు 9 నెలల్లో ఆయన రాజ్యం తీసుకురాలేదా? వచ్చి ఎన్ని మార్పులు చేశాడండి? అంత సంస్కరణ చేసినటువంటి ముఖ్యమంత్రిని మనం ఎక్కడైనా చూసామా? 56% రిజర్వేషన్లు ఇస్తే వీళ్ళు వారు కలిసేసి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా అణిచివేసినా కూడా అది కూడా ఆయన ఒప్పుకోరు. మనకు మరి ఇప్పుడు తమిళనాడులో అన్ని రిజర్వేషన్స్ ఎట్లా వస్తాయి? కాబట్టి మనకు కూడా రేపు పార్టీ పెట్టుకుంటే పార్టీ ద్వారా అధికారం వస్తే మన రాజ్యాన్ని మనమే ఏలుకునేటువంటి ఒక వీలుంటుంది. కాబట్టి మిత్రులారా, ఈ విషయాన్ని తోస్తేనేమో మాకు సాయం చేయండి, తోయకపోతే ఇది కాదండి నేను చెప్పడానికి నిర్మోహమాటంగా చెప్పడం మీరు చేయండి అని మీకు చెబుతూ నమస్కరిస్తున్నా.